స్త్రీ తాళిబొట్టు గురించి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. పెళ్ళైన స్త్రీకి అందం, ఐశ్వర్యం మెడలో తాళిబొట్టు. అయితే భర్త భార్యకి కట్టినప్పుడు వేద మంత్రాలతో ఆ తంతు జరుగుతుంది. అయితే భార్య మెడలో మంగళసూత్రం మరియు నుదిటిన సింధూరం భర్త ప్రాణాలను మరియు సంతోషాలను కాపాడుతుంది. అలాగే వివిధ రకాల దుష్ట శక్తుల నుండి కాపాడుతుంది. అయితే మంగళసూత్రాల విషయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని విషయాలు పాటిస్తే ఆ ఇంట్లో సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం మరియు మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి పసుపుని మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలాగా చేస్తే ఐదవతనాన్ని ఇచ్చే పార్వతీదేవి కటాకిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు మరియు ఈ ఇతర ఇనుముకి సంబంధించినవి పెట్టకూడదు. మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రాలకి ఎప్పుడు పగడం, ముత్యం మరియు నలుపు పూసలు ఉండాలి. పొరపాటున మంగళసూత్రాలు పెరిగిపోతే, తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు రాసి, పసుపు కొమ్ము తీసుకొని దానిని ఆడపడుచు చేత కాని భర్త చేత కాని వేయించుకోవాలి. ఇంకా ఎవరు లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం పన్నెండు గంటలలోపు బంగారు తాళిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.